అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన పట్టణంలో గూడూరు రోడ్లో అండి, యూనియన్ బ్యాంక్ ఎదురుగా అండి, ఇక్కడ anna samaradana kryakramam అయితే జరుగుతుందండి. ఈ కార్యక్రమం వచ్చేసి అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పెడన మండల కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్యకి anna samaradana kryakramam ఇక్కడ జరగబోతుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి యూనియన్ బ్యాంకు ఎదురుగా అయితే ఈ రోజు అయితే నిర్వహించబడిందండి. చాలా బాగా చేశారు. భోజనాల్లో మొదటగా అయితే ఫస్ట్ స్వీట్ అండి, నెక్స్ట్ వచ్చేసి పులిహోర, ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పప్పు, వంకాయ, దోసకాయ చట్నీ, రైసు, సాంబారు, అప్పడాలు, పెరుగండి. చాలా అద్భుతంగా కూడా ఇక్కడ రెండు వందల మందికి జనాలకి కూడా ప్రతి నెల అమావాస్యకి ఇక్కడ చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారండి. అలానే కమిటీ అధ్యక్షులు వచ్చేసండి మురళీకృష్ణ గారండి. కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ప్రతి నెలలో అమావాస్యకి చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారండి మన పెడన పట్టణంలో. చాలామంది కూడా ఈ భోజన కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ వచ్చేసి అందరూ కూడా భోజనాలు చేస్తున్నారండి. వంటలు కూడా చాలా అద్భుతంగా చేశారు, చాలా బాగున్నాయండి. ఇక్కడ అందరూ కూడా వడ్డించే కార్యక్రమంలో అయితే పాల్గొన్నారండి. మరొకసారి ఇక్కడ స్వీట్ ఒకటి, పులిహోర ఒకటి, పప్పు అండి, వంకాయ అండి, ఇక్కడ దోసకాయ చట్నీ, అలానే రైస్ అండి, సాంబారు, పెరుగు, అప్పడాలండి అటు పక్కన. అలానే అందరూ కూడా ఇక్కడ చాలా చక్కగా భోజనాలు అందరూ చేస్తున్నారు.
ద్వితీయ నెల ఈరోజు పెడన గూడూరు రోడ్లో యూనియన్ బ్యాంక్ ఎదురుగుండా ఆటో స్టాండ్ వద్ద రెండు వందల మందికి అమావాస్య రోజున అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ నెల ఇక్కడ జరపడం జరిగినది. కావున ప్రతి నెల అమావాస్య రోజు పెడన కమిటీ ఆధ్వర్యంలో అన్ని చోట్ల ఒక్కో ప్లేసు ఒక్కో ఏరియాలో ప్రతి నెల అమావాస్య రోజు జరుగుతుంది. అఖిల భారత అయ్యప్ప దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో పెడన మండల కమిటీ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రతి నెల అమావాస్య రోజు రెండు వందల మందికి అన్నదానం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
శరణం. ఈరోజు ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి కమిటీ వారి ఆధ్వర్యంలో ఇంతటి గొప్ప కార్యక్రమం జరగడం అనేది చాలా గర్వకారణం అనే చెప్పుకోవాలి.
సురేష్ రా.
అలాగే ప్రతి నెల అమావాస్య రోజు ఇలా ప్రతి నెల ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇటువంటి ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసి నా నడిపిస్తున్న మా కమిటీ అధ్యక్షుల వారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
అక్కడ ఇస్త్రాకులో వడ్డించుకున్న ఆహార పదార్థాలతో లోపలికి వచ్చారండి. ఇక్కడ లోపలంతా కూడా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ, అలానే అటు పక్కన వచ్చేసండి పెరుగు మరియు సాంబారు అంతా కూడా ఈ సెక్షన్లో ఇక్కడ బాగా వేస్తున్నారండి. వంటలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి, చాలామందికి తెలుస్తుంది. చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.